మనిషిని హిందువుగా చూడద్దు ముస్లింగా చూడద్దు క్రైస్తవుడిగా చూడద్దు బౌద్ధుడిగా చూడద్దు మనిషిని మనిషిగా చూడద్దు కష్టమా చాలా కష్టం మోహ చాలా ఈజీగా చాలా కష్టం మతం తట్టుకోలేదు బట్టలు దింపేసుకుంటుంది నిజంగానే ప్రభుని యేసుక్రీస్తులు చంపింది ఎవరు అంటే మతమే కాదా ఆమె కులాకు చేతులు కడిగేసుకుంటు నాకెందుకురా బాబు నాన్న ఏ చంపండి అని అన్నాడు మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చంపేస్తాడు ప్రధాన యాజకుడు యూదుల రాజు క్రిస్ ఏం నువ్వు అన్న అవును నువ్వు అన్నట్టే మనిషి కుమారుడు ఆకాశ దిగి దిగివచ్చుటో నీ చూస్తారు అనంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చంపుతున్నాడు మతము తట్టుకోలేదు మనిషి ట్రై టు లివ్ ఎ రియల్ హ్యూమన్ లైఫ్